V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఎంవీపీ కాలనీ వద్ద ఉన్న గాదిరాజ్ ప్యాలెస్లో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరిగింది. స్వచ్ఛందంగా చాలామంది పాల్గొన్నారు. కూడా ఎంతో కొంత సమయం యోగా కోసం కేటాయించాలని, దానివల్లే ఆరోగ్యంగా ఉంటుందని, ఏ రకమైన వ్యాధులు కూడా రావని ఈ యొక్క యోగాతో తెలియజేశారు.
జీవితాన్ని యోగమయం చేస్తున్నారు. కనుక మనందరం ధన్యులం. కనుక రమేష్ గారికి, అలాగే వాళ్ళ గురువు గురువు గారు రాపర్తి రామారావు గారికి, మొత్తం మన ఉత్తరాంధ్ర కాదు యావత్ దేశంలో కూడా రాపర్తి రామారావు గారు అద్భుతమైన యోగ ప్రక్రియల్ని అలాగే యోగ సాధకుల్ని తయారు చేసి మనకు అందించారు. ఆ విధంగానే రమేష్ గారు కూడా తయారై మన ముందుకు వచ్చారు. సో ఆయన యుగ పురుషుడు. సో ఆ విధంగా మనం ఇవాళ
కళ్యాణ్ మేడం గారు.
ఆరోగ్యం అనేది లేకపోతే ఈ ఆస్తులు, అంతస్తులు, సంపద వృధా అని. ఆనందం, ఆరోగ్యం రావాలంటే యోగ సాధన మరి అవసరం అని చెప్పి మనమందరం కూడా గ్రహి- ఆత్మ పరమాత్మ అనేది రెండు ఒకటేనని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి. కాబట్టి ఇలాంటి యోగ సాధన బట్టి మనమందరం కూడా పెద్దలు రమేష్ గారిని ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నామని ఇంకా ఎక్కువ మందిని.
ఓకే.
నేను స్టాఫ్ నర్స్గా గోశాల హాస్పిటల్లో ఎస్ఎన్సి వార్డులో పనిచేస్తున్నాను. గత మూడేళ్ళుగా అక్కడే వర్క్ చేస్తున్నాను. సో యోగా అనేది ఒక టెన్ ఇయర్స్ నుంచి అలవాటు ఉంది. మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ నాకు ఎప్పుడైతే వీలైతే ఆ టైంలో చేసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు మా గురువుగారు అప్పలరాజు గారి దగ్గర అయితే గత టెన్ టూ మంత్స్ నుంచి అక్కడే వర్క్ చేస్తున్నాను. ఎందుకు అంటే యోగా వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒక మనిషి యొక్క ఆరోగ్యం అనేది ఇప్పుడు అంతా మందుల మీద, ఇప్పుడున్న మెడిసిన్ మీద ఆధారపడి ఉంటుంది. సో అలా కాకుండా మేమేంటంటే యోగా ద్వారా న్యాచురల్గా మా యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి మా దా చాలా లాభాలు ఉన్నాయి. అదే కాకుండా యోగా అనేది మనిషికి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, ప్రశాంతతని ఇస్తుంది. సో దానివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి.
మనం ఇండైరెక్ట్‌గా మెడిసిన్ వాడకుండా యోగా ద్వారా చాలా ట్రీట్మెంట్స్ అనేవి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్ అన్నీ కూడా అవన్నీ వ్యాసన ఆసనాల ద్వారా మనం తగ్గించుకోవచ్చు.
ఆహారపు అలవాటు.
అంటే అందరిలా కాదండి. అంటే ఏ టైంలో పడితే ఆ టైంలో తినకూడదు. ఎందుకంటే యోగా చేసినప్పుడు కొంచెం ఆహార నియమాలు పాటించవలసి ఉంటది. అది ప్రతి అంటే అది అది తినకూడదు, ఇది కూడా తినకూడదు అనేది ఏమీ లేదు. అన్నీ తినవచ్చు. బట్ ఏంటంటే ఒక టైం అంటూ ఉంటది. సో, ఎప్పుడు యోగా అనేది నార్మల్‌గా మొ ఉదయం టైంలో చేస్తారు కాబట్టి మనం ఏ తి ఏ ఫుడ్ తిన్నా సరే కొంచెం మరుసటి రోజు ఎర్లీగా తినే టైం ఆహ్, తినాలి అనమాట. మినిమమ్ ఒక టైమ్ గ్యాప్ అంటూ ఉండాలి. మనకి మన పొట్టలో అంటూ కొంచెం ఖాళీ ఉంచుకునేటట్టు చేసుకుంటా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ పొద్దున్న లేసి మనం వ్యా ఆసనాలు వేస్తాం కాబట్టి మన పొట్ట ఖాళీగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఈ యోగాలో
అండి. ఆహ్, అండ్ ఆహ్, ఒకటి మలాసన ఒకటి అండ్ ఆహ్, అంటే సూర్యాసనాలనేవి ప్రతి ఒక్కరికి ఆసనాల్లో మొదటి ఆసనాలు సూర్యాసనాలు అన్ని పన్నెండు ఆసనాలు ఉంటాయి. అవి అందరికీ నచ్చుతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేయగల ఆసనం అది. సో, శిరసాసనం అనేవి, మలాసనం అనేవి కొంచెం కష్టమైన ఆసనాలు. నాకైతే అవి ఇష్టం అనమాట. సో, నాతో పాటు మా పాప కూడా చేస్తా ఉంటారు.
ఉండు ఆ మేడం గారు లోపలికి వెళ్తున్నా, నా వాయిస్ లాగేస్తుంది.
ఓకే.
నా పేరు జాశ్రిత. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. యోగా అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వల్ల ఎన్నో
ఉమ్.
మోకాలు నొప్పులు, కాలు నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి.
ఉమ్.
మనసుకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
మనసుకి ఆరోగ్యం ఇస్తుంది, బలంగా ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఓకే.